బ్యాంకు ఖాతా నుంచి అప్పుడే డ్రా చేసిన డబ్బులను మళ్లీ లెక్కపెట్టి ఇస్తానని వృద్ధుడికి మాయమాటలు చెప్పి డబ్బులతో ఓ వ్యక్తి ఉడాయించిన సంఘటన గురువారం vemulawada పట్టణంలోని యూనియన్ బ్యాంకులో చోటు చేసుకుంది. బ్యాంకు సీనియర్ మేనేజర్ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం vemulawada మున్సిపాలిటీ పరిధిలోని సాత్రాజపల్లి గ్రామానికి చెందిన గుడిసె మాణిక్యం యూనియన్ బ్యాంక్ వచ్చి తన ఖాతాలో నుంచి ఇరవై వేల రూపాయలు డ్రా చేశాడు. వాటిని బ్యాంక్ వారు లెక్కించి ఇచ్చినప్పటికీ వాటిని మళ్లీ లెక్కించాలని ఓ దొంగ వృద్ధుడికి మాయమాటలు చెప్పి మళ్లీ లెక్కించి అందులో నుంచి ఏడు వేల రూపాయలు తీసుకుని పరారయ్యాడు. అనుమానం వచ్చిన వృద్ధుడు మళ్లీ డబ్బులు లెక్కించగా పదమూడు వేలు మాత్రమే ఉన్నాయి. దీంతో మోసపోయానని గ్రహించిన సదరు వృద్ధుడు విషయాన్ని బ్యాంకు మేనేజర్కు తెలిపాడు. ఈ క్రమంలో బ్యాంకులోని సీసీ కెమెరాలను పరిశీలించి సిబ్బంది దొంగను పట్టుకునే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలో డబ్బులు ఎత్తుకుని వెళ్లిన దొంగ సమీపంలోని వైన్ షాప్ దగ్గర ఉండడం గమనించిన బ్యాంకు ఉద్యోగి రాజేశం అతన్ని పట్టుకుని పోలీసులకు అప్పగించాడు. చాకచక్యంగా దొంగను పట్టుకుని పోలీసులకు అప్పగించిన రాజేష్ను బ్యాంకు మేనేజర్ అభినందించారు.
ఎట్లా కెమెరా ఎట్లా గుంజుకున్నాడు చూడు.
Union Bank chief manager Vemulawada branch అండి. ఈరోజు మన బ్రాంచ్లోకి గుడిసె మాణిక్యం అనే ఒక కస్టమరు నగదు విత్డ్రా కోసం వచ్చాడు. ఆయన నగదు విత్డ్రా చేసుకొని ఒక ఇరవై వేల రూపాయలు నగదు విత్డ్రా చేసుకొని అపరిచిత వ్యక్తి అతన్ని గమనిస్తూ అతను పెద్ద మనిషి అవటం వలన అతను క్యాష్ తీసుకొని నగదు కౌంటర్ నుంచి బయటికి రాగానే ఆ డబ్బులు నేను లెక్కిస్తానని చెప్పి అతని దగ్గర చొరవగా లాక్కొని ఆ డబ్బుల్లో నేను లెక్కిస్తానని చెప్పి లెక్కించే టైంలో సగం డబ్బులు తీసి అతను వెనకాల జేబులో పెట్టుకొని మిగతా సగం డబ్బులు అతనికి ఇచ్చి ఇవి సరిపోయినాయి అని చెప్పేసి అతనికి ఇచ్చాడు.
ఓం నమః.
ఆ పెద్ద మనిషికి ఏదో అనుమానం వచ్చేసేసి మళ్ళీ వచ్చి లెక్కేసుకోగా అతనికి పదమూడు వేల రూపాయలు మాత్రమే అతని దగ్గర ఉన్నాయి. మిగతా ఏడు వేల రూపాయలు అతను తీసేసుకొని అక్కడి నుంచి త్వర త్వరగా బయటకు వెళ్ళిపోయాడు. ఈలోపు అతను మాకు తెలియపరచడం వలన ఖాతాదారుడు మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి ఆ అపరిచిత వ్యక్తిని మేము ఇమీడియట్గా మా సబ్ స్టాఫ్ రాజేష్కి తెలియపరచడం జరిగింది. ఇతను బస్ స్టాండ్ దగ్గర మిగతా రద్దీ ప్రాంతాల్లో సెర్చ్ చేయగా ఒక వైన్ షాప్ దగ్గర ఈ అపరిచిత వ్యక్తి తిరుగుతూ ఉండటం గమనించి అతన్ని పట్టుకొని మళ్ళీ ఖాతాదారుని అక్కడ తీసుకెళ్లి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. ఆ పోలీసు వారు వాళ్ళకి ఆయన దగ్గర ఉన్న మిగతా ఏడు వేల రూపాయలు కూడా తీసుకొని అప్పగించడం జరిగింది. అతని ద్వారా స్టేషన్లో కేసు కూడా నమోదు చేయించడం జరిగింది.